హాయ్ అండి, welcome to our YouTube channel. ఈరోజు నేను ప్రాన్స్ బిర్యానీ అయితే చేస్తున్నాను. అర కేజీ ప్రాన్స్ ఉంటాయండి, అర కేజీ కన్నా ఎక్కువే ఉంటాయి ఇవైతే. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే బాయిల్ చేస్తున్నాను అనమాట. హాఫ్ బాయిల్ లాగా హాఫ్ బాయిల్ చేస్తున్నాను, అంటే నీసు వాసన అంతా వచ్చేయాలనేసి బాయిల్ చేస్తున్నాను. స్టవ్ ఆన్ చేసేసుకోవాలి ముందు. తర్వాత ఇలా వేసుకొని కాస్త ఇందులోనే ఉప్పు వేసుకోవాలి. ఉప్పు, పసుపు, గ్లాస్ వాటర్. ఇది కొంచెం బాయిల్ అవ్వాలన్నమాట. బాయిల్ అవుతుంటుంది. ఈ బిర్యానీకి కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు మీకు చూపిస్తాను. ఉల్లిపాయలు ఇవి 3, ఈ సైజు చూస్తున్నారు కదా, ఈ సైజు ఉల్లిపాయలు 3 కట్ చేసుకున్నాను. దీన్ని ఫ్రైడ్ ఆనియన్ చేసుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్ బాగా గోల్డెన్ కలర్లో కాకుండా మీడియం లాగా కొంచెం ఇది మగ్గేంత వరకు చేసుకుంటే సరిపోద్ది. హాఫ్ కట్ట పుదీనా, ఇదిగోండి నేను వాటర్లో వేసి పెట్టుకున్నాను, ఎందుకంటే దీంట్లో మట్టి ఉంటుంది కదా, శుభ్రంగా కడిగేసి మళ్ళీ వాటర్లో వేసి పెట్టాను. ఏమైనా మట్టి ఉంటే కిందకి దిగిపోద్ది వాటర్లో. సేమ్ కొత్తిమీర కూడా అలాగే చేశాను. 2 టమాటాలు, బిర్యానీ మసాలా ప్యాకెట్స్ చూస్తున్నారు కదా, ఇవి ఎంతెంత వేయాలో మీకు చూపిస్తాను నేను. పచ్చిమిర్చి ఇదిగోండి, తగినంత కారం, మీకు టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అవన్నీ వేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఎలా వేస్తున్నాను అనేది చూడండి, ఒకవేళ చెప్పకపోయినా. పెరుగు హాఫ్ ప్యాకెట్ వేస్తే సరిపోద్ది. చూడండి, హాఫ్ ప్యాకెట్ సాల్ట్, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎంత వేస్తున్నాను అనేది మీకు డైరెక్ట్గా చూపిస్తాను చూడండి. ఇవన్నీ ఇప్పుడు నేను పౌడర్ చేసుకుంటున్నానండి. ధనియా పౌడర్ అయితే ఉంది, ఇప్పుడు నేను ఈ మసాలా పౌడర్ చేసుకుంటున్నాను, గరం మసాలా పౌడరు. చూడండి, 3 పువ్వులు, ఇదిగో యాలకులు 2, జాజికాయ జాపత్రి, చెక్క, మీకు ఇది అర్థం కాకపోతే ఒక కేజీ రైస్కి ఒక ప్యాకెట్ వేసుకోండి. 15 రూపీస్ ప్యాకెట్ ఉంటుంది కదా, అది తీసుకొని ఒక ప్యాకెట్ వేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, ఓకేనా. ఇది పౌడర్ చేస్తున్నాను. జీడినొకండి, 2-3 స్పూన్స్ తీసుకున్నాను. ఇది పేస్ట్ చేసుకోవాలి మెత్తగా. ఇది వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది, కమ్మగా ఉంటుందండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ప్రాన్స్ అయితే బాయిల్ అయిపోయిందండి, చూస్తున్నారు కదా, బాయిల్ అయిపోయినాయి. ఇది తీసేసి ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇదిగోండి, ఈ స్పూన్తో ఒక 3 స్పూన్లు వేసుకోండి. కొత్తిమీర, పుదీనా, కట్ చేసుకున్న టమాటాలు, గరం మసాలా మొత్తం అది చూపించాను కదా, అవి మొత్తం వేసేసుకోవాలి. పసుపు, ఉప్పు చూసుకొని వేసుకోండి. ఉప్పు ఒకసారి కలిపి టేస్ట్ చూడండి, ఉప్పు సరిపోయిందో లేదో దాన్ని బట్టి మీరు చూసుకొని వేసుకోవచ్చు. పచ్చిమిర్చి ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. 4 లేదా 3 వేసుకుంటే సరిపోతుంది. పెరుగు హాఫ్ ప్యాకెట్ వేసుకోండి. కారం వేసుకోవాలి. ఆడించిన కారం అండి, బాగా ఎర్రగా ఉంది. మీరైతే చూసుకొని వేసుకోండి. నేనైతే 2-3 స్పూన్స్ వేస్తున్నాను. 3 స్పూన్స్ వేసాను కారం.
జీడిపప్పు పేస్ట్, ఇందులో మళ్ళీ ఫ్రైడ్ ఆనియన్స్ వేసి కలిపేసి ఒక పావు గంట సేపు పక్కన పెట్టేసుకొని రైస్ని బాయిల్ చేసుకోవాలి. 1 స్పూన్ ధనియా పౌడర్ కూడా వేసుకోవాలి. 1 స్పూన్ అండి. ఫ్రెండ్స్, ఇలా ఫ్రై అయితే సరిపోతుందండి. మరీ బ్రౌన్ కలర్ రావాల్సిన అవసరం లేదు, ఇలా చేసుకుంటే సరిపోతుంది. ఇవి నేను ఇప్పుడు తీసి లోపల పెట్టేసి ఇందులో కొన్ని ఆనియన్స్ అయితే సగం అయితే నేను ఇందులో వేసేసుకుంటున్నాను, మిక్స్ చేయడానికి, కలపడానికి. ఆఫ్ చేసి టర్న్ చేసేసి ఆనియన్స్ అయితే ఇందులో వేసేసుకున్నాను. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. మనం ఇందులో అయితే ఫ్రై చేసుకున్నామో ఆనియన్స్, ఆ ఆయిల్ అయితే ఇందులో వేసుకోవాలండి. వేరే ఆయిల్ అవసరం లేదు. ఇది ఈ ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. ఈ ఆయిలే చాలు. మీరు గీ వేసుకున్నా పర్లేదు. ఆయిల్ వేడిగా ఉందనేసి స్పూన్తో కలుపుతున్నాను. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసి 1 KG basmati rice 75% cook అవ్వాలండి. ఇది 75% కుక్ అవ్వాలి. నేను ఈ బ్రాండ్ అయితే తీసుకున్నాను, దావత్ బ్రాండ్ తీసుకున్నాను. మీరు ఇది దొరకకపోయినా సరే మీరు ఇంట్లో వాడుకునే రైస్తో కూడా చేసుకోవచ్చు. కాకపోతే ఇది కొంచెం ఎక్కువసేపు నానబెట్టాల్సి వస్తుంది. ఇదైతే ఎక్కువసేపు నానబెట్టాల్సిన అవసరం లేదు. లేదా మీరు సగం బాస్మతి రైస్ సగం నార్మల్ రైస్ కలిపి కూడా మీరు కుక్ చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇందులో 1 స్పూన్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ఆయిల్ పొద్దునగా రావాలని, జావ కాకుండా, రైస్ జావ అవ్వకుండా పొద్దునగా రావడానికి ఆయిల్ వేస్తారు అంతే. తర్వాత కొన్ని గరం మసాలా, బిర్యానీ మసాలా వేసుకోవాలండి. హోల్ మసాలా ఉంటుంది కదా, ఇవి రెండు. ఒక 3 ముక్కలు చేస్తే సరిపోతుంది. ఆల్రెడీ మనం పౌడర్ చేసి వేసుకున్నాం కాబట్టి ఇందులో కొన్ని వేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువ కాకుండా రెండేసి చొప్పున వేసుకుంటే సరిపోతుంది. అజనామోటో వేసుకుంటే వేసుకోండి, అది మీ చాయిస్. నేను లెక్క కోసం మీకు ప్యాకెట్ల లెక్క చూపిస్తున్నానండి. 10 రూపాయల ప్యాకెట్లు అయితే ఒక అది కర్రీలో అయితే ఒక ప్యాకెట్ వేసుకోండి, రైస్లో అయితే ఒక ప్యాకెట్ వేయండి, సరిపోతుంది. 1 కేజీ రైస్కి సరిపోతుంది. 2 ప్యాకెట్స్ ఉంటే సరిపోతుందండి కేజీ రైస్కి. సాల్ట్ మీ టేస్ట్కి తగ్గ వేసుకోండి సాల్ట్. నేను 1.5 స్పూన్స్ వేస్తున్నాను. 75% కుక్ అయితే సరిపోతుంది.
ఇప్పుడు ఇందులో నుంచి 2 గరిటెలు వాటర్ని తీసుకొని మనం ఇది మిక్స్ చేసి కలుపుకున్నాం కదా, ఇది కలుపుకున్నాం, మీకు కనిపించట్లేదు, చూపిస్తాను. ఇది కలుపుకున్నాం కదా ప్రాన్స్ని, ఇందులో మనం వేసుకోవాలన్నమాట. 2 గరిటెలు నేను తీస్తాను, ఎందుకంటే కొంచెం గ్రేవీలా ఉండాలి కదా, అందుకనేసి 2 గరిటెలు తీస్తున్నాను వాటర్ని. మరీ పొడిగా ఉంటే బాగోదు కదా, కొంచెం గ్రేవీ గ్రేవీగా రావాలనేసి ఇందులో వేస్తున్నాను అనమాట. ఉప్పు అయితే చూసుకోండి మీరు, నేను ఇంత అని లెక్క చెప్పట్లేదు, నేను అందాజుగా వేసేస్తున్నాను. కేజీ రైస్కి ఎంత ఉప్పు పడుతుందో చూడండి, ఉడికిందో లేదో చూసుకుందాం. ఇంకా 25% ఉడకాలి, 75% ఉడకాలి కదా, 25%, ఇంకా 50% ఉడికింది, ఇంకా 25% ఉడికితే మనం దమ్ పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు 75% ఉడికిపోయింది చూడండి. 75% ఉడికిపోయింది. ఈ రైస్ని తీసుకొని మనం ఈ పచ్చి రొయ్యల్లో వేసేసుకుందాం, కలుపుకున్న దాంట్లో. ఇలా మొత్తం అంతా వేసేసుకోవాలి ఇందులో. ఇలా వేసుకున్న తర్వాత కొత్తిమీర పైనుంచి, పుదీనా, మనం మిగిల్చి పెట్టుకున్నాం కదా ఫ్రైడ్ ఆనియన్స్. మరీ ఎక్కువగా ఫ్రై చేయలేదండి నేను, మరీ మరీ చెప్తున్నా. మరీ ఎక్కువగా ఫ్రై చేస్తే చేదు వచ్చేస్తుంది అనేసి కొంచెం ఫ్రై చేశాను. కొంచెం పైనుంచి నూనె వేసుకుంటే నూనె వేసుకుని, లేదా ఘీ వేసుకున్నా పర్లేదు. నా దగ్గర ఘీ లేదు, అందుకనేసి నేను ఘీ వేయలేదు. ఓకే, ఇప్పుడు దీనికి మైదా పిండి ముద్దని పెట్టాలి, అంటే ఆవిరిపోకుండా.
మొత్తం ఇలాగా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. ఇలా చేయడం వల్ల బాగా కుక్ అవుతుంది, రైస్ బాగా ఉడుకుతుంది అనమాట. ఇందులో నేను ఎటువంటి కలర్స్ వేయలేదు. మనం కారం అది వేసాం కదా, అదే సరిపోతుంది. కలర్స్ వేయాల్సిన అవసరం లేదు. ఇంట్లో తినాలనుకుంటే అలాంటివి వాడకూడదు ఎక్కువ. హోటల్స్లో అయితే వాడతారు, కానీ మనం ఇంట్లో వండుకున్నప్పుడు అలాంటివి ఎక్కువ వాడకూడదు, పిల్లలు తింటారు కదా. ఓకే, ఇలా మొత్తం ఇలాగా చుట్టూరా ఇలా పెట్టేసుకోవాలి. మైదా పిండి ఉంటే మైదా పిండి, గోధుమ పిండి ఉంటే గోధుమ పిండి, మీకు ఏదైనా ఉన్నా సరే ఆవిరిపోకుండా ఉండడానికి. లేదు మూత బాగుంది కరెక్ట్గా ఉంది అంటే పర్లేదు, మీరు మామూలుగా పెట్టకపోయినా పర్లేదు. ఇలాగా పెట్టేసుకోవాలి మూత. ఇదిగోండి, 10 నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టండి. ఆ తర్వాత 10 నిమిషాలు అయిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టినప్పుడు ఇది ప్యాన్ పెట్టి అప్పుడు ఇది పెట్టాలన్నమాట, ఈ డేక్ష పెట్టాలి. ఇది తీసానండి. చూడండి దమ్ ఎలా అయిందో చూద్దాం ఇప్పుడు కలిపి. అసలు చాలా బాగా వచ్చింది. వేడి వేడిగా ప్రాన్స్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.